పెట్టిన ఆరు గ్యారంటీల లోపల దాదాపుగా ప్రతి పేద గడపకు ప్రజలందరికీ చేరువ కావాలి అని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇంకా కొత్త కొత్త పథకాలు తీసుకురావడానికి అడుగు ముందుకు వేస్తుంది. ఏడాది పాలన పూర్తయిన సందర్భం లోపల ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమం చేపట్టి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులను మన గ్రామానికి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి సహకరిస్తున్న మన ఎంపీడీఓ గారికి మరియు పంచాయత్ సెక్రటరీ కారోబార్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ ఈ కార్యక్రమం లోపల ముందుగా మన మన పంచీర్ ప్రవీణ్ గలం లోపల ఒక మంచి పాట విందాం. పంచీర్ ప్రవీణ్ కుమార్ కుమార్ కుమార్
ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా రేచపల్లి గ్రామంలో ప్రజా విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా విచ్చేసిన ప్రజలకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చిందో వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చిందో తెస్తుందో తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుందో వచ్చిందో వచ్చింది వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చిందో తెస్తుందో తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుంది. సకల జనావళి సంక్షేమానికి పాటలు వేయ మాయన్న ప్రజా తెలంగాణ వైపు పరుగులు తీసెను నేడన్న సమరమందున వెన్ను చూపని వీరుల మదిలా తలుసుకొని వచ్చిందో వచ్చింది అరెరెరెరెరె వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చిందో తెస్తుందో తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుందో. పోరుల వరిగిన వీరుల త్యాగం ఎదల కత్తుకొని కదిలింది అమర వీరుల ఆశయాలను మదిలో నిండుగా కలిసింది. పోరుల వరిగిన వీరుల త్యాగం ఎదల కత్తుకొని కదిలింది అమర వీరుల ఆశయాలను మదిలో నిండుగా కలిసింది. ప్రజా తెలంగాణ కోసం పల్లె పల్లెకు కదిలింది ప్రజాపాలన నెరవేర్చంగా పరుగు పరుగున వస్తుంది. ఏడాది వేడుక చేస్తూ పల్లె పల్లెకు కదిలింది వచ్చిందో. వచ్చిందో వచ్చింది, తెస్తుందో తెస్తుంది, తెస్తుందో తెస్తుంది. స్వయం పాలన ఏలిన మన సర్వాయి పాపన్నల, బానిస బతుకులు పెంచిన మన చాకలి ఐలమ్మల, మన చాకలి ఐలమ్మల, మన చాకలి ఐలమ్మల. అడవి పిల్లలు కొమురం భీము గోండు రాజీలను మది నిండా తలుసుకొని మన సమ్మక్క సారక్కల, మన సమ్మక్క సారక్కల, మన సమ్మక్క సారక్కల. తెలంగాణ మన వీరులకు దండం పెట్టి కదిలింది వచ్చిందో. వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చిందో, తెస్తుందో తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుందో. దుమ్ము ఆటపాటలకు దుమ్ము రేపిన గద్దరన్నను కాలి గజ్జల కవాతు చేస్తూ పరుగు పరుగున వస్తుంది వస్తుంది. వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చిందో, తెస్తుందో తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుంది, మన పల్లెకు వెలుగులు తెస్తుంది, మన పల్లెకు వెలుగులు తెస్తుంది.
కాబట్టి రాష్ట్రమంతటా ప్రయాణించేందుకు వీలుగా ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టింది. అది పల్లె నుంచి పట్టణాల వరకు. ప్రతి తల్లి ఎక్కడికైనా పొద్దుగాల లేవగానే మహిళలు ఎవరన్నా గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే మన తల్లులు ఇక్కడ నుంచి పుణ్యక్షేత్రాలకు కానీ, ఏ పట్టణానికి వెళ్ళాలన్నా కానీ, ఎక్కడైనా తెలంగాణ మొత్తం ప్రయాణించడానికి వీలుగా ఒక ఆధార్ కార్డు చూపిస్తే రూపాయి ఖర్చు లేకుండా ఆర్టీసీ బస్సు ప్రయాణం ప్రవేశపెట్టింది. అలాగే ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తుంది. చాలా మంది అడుగుతున్నారు పల్లెలలో పోతే మాకు ఐదు వందలకి సిలిండర్ వస్తలేదు అని చెప్పి తల్లులు అడుగుతున్నారు. ఐదు వందల రూపాయలకి సిలిండర్ రావాలంటే మనం ఫస్ట్ కేవైసీ చేయించాలి. కేవైసీ అంటే ఏంటంటే మనము సిలిండర్ ఆఫీస్కి వెళ్ళి ఆధార్ కార్డు జిరాక్స్ ఉన్న బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇచ్చి మన ఫోటో ఇచ్చి సంతకం చేసి వస్తే మన కేవైసీ అవుతుంది, ఐదు వందల రూపాయలకి సిలిండర్ వస్తుంది. అలాగే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే కరెంటు ఫ్రీ అన్నది ప్రభుత్వం. దాదాపుగా ప్రతి పల్లె లోపల పట్టణాల లోపల రెండు వందల యూనిట్ల కరెంటు కాల్చుకుంటే ఫ్రీ కరెంట్ ఇస్తుంది. ఫ్రీ కరెంట్ అంటే దాదాపు రెండు వందల యూనిట్ల కరెంట్ అంటే మనం బల్బులు కానీ, ఫ్యాన్లు కానీ, కూలర్లు కానీ, మన ఇంటి లోపల బోర్ మోటార్ ఉన్నా కూడా వాడుకోవచ్చు. మనకు ఫ్రీగా కరెంట్ రెండు వందల యూనిట్లు పట్టణాలనే ఖర్చు కాదు. రెండు వందల యూనిట్లు అనేది పల్లె లోపల చాలా అధికం. రెండు వందల యూనిట్లు ఖర్చు మనం ఖర్చు చేసుకున్నట్లయితే ఈ రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాల్చుకున్నట్లయితే మనకు ఫ్రీ కరెంట్ ఇస్తుంది ప్రభుత్వం. అలాగే ప్రభుత్వం ఆలోచించి రుణమాఫీ చేస్తానది రైతన్నలకు దాదాపుగా ప్రతి పల్లె లోపల లక్ష రూపాయల వరకు రుణం తీసుకున్న వాళ్ళకి అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ చేస్తానది. రెండు లక్షల వరకు రుణమాఫీ కావాలంటే ఏం చేయాలంటే మనం మనం రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వడ్డీ ఏదైతే ఉందో బ్యాంక్ వాళ్ళ కట్టినట్లయితే రెండు లక్షల వరకు రుణమాఫీ అవుతుంది. అయితే కొన్ని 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 పల్లెల లోపల ఇంకా రుణమాఫీ కాలే అంటున్నారు. రుణమాఫీ కాకపోవడానికి కారణం ఏంటంటే విడతల వారీగా చేస్తున్నారు. మొన్ననే మన జిల్లాకు ముప్పై కోట్ల రూపాయలు మంజూరు కావడం జరిగింది. రైతులందరూ నిశ్చింతగా ఉండండి, రుణమాఫీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. అలాగే రైతు భరోసా పథకం మీద చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. ఇప్పటి వరకు మాకు రైతు భరోసా ఎకరాకు పదిహేను వేలు ఇస్తున్నారు, ఇంకా రాలేదని చెప్పి. ఎకరాకు ఖచ్చితంగా పదిహేను వేల రూపాయలు సంక్రాంతి వరకు మన అకౌంట్ లోపల ఉంటాయి. మరి లేట్ ఎందుకు అయిందంటే దాదాపుగా రాళ్ళు రప్పలు గుట్టలున్న ప్రాంతం ఏదైతే ఉందో, వ్యవసాయానికి అనుగుణ లేని ప్రాంతం ఏదైతే ఉందో వాటికి రైతు భరోసా రాదు. ఓన్లీ మన వ్యవసాయ భూములు సాగు చేసే భూములకు ఖచ్చితంగా రైతు భరోసా ఇస్తుంది ప్రభుత్వం. అది కూడా దానికి ప్రణాళిక సిద్ధం చేసింది. సంక్రాంతికి ప్రతి ప్రతి రైతన్న అకౌంట్ లోపల ఎకరాకు పదిహేను వేల చొప్పున రెండు దఫాలుగా ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందల చొప్పున ఖచ్చితంగా పదిహేను వేలు ఇస్తా ఇస్తాన్నది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో దాదాపుగా నిల్వ నీడలేని వాళ్ళు, పేదవాళ్ళు, కటిక పేదరికంలో బతుకుతున్న తల్లులు, కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి కోసం ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని చెప్పి ఖచ్చితంగా మాట ఇచ్చింది. ఆ దిశగా ఆ లిస్టు కూడా తయారు చేస్తుంది గ్రామ గ్రామాన. కాబట్టి దాని గురించి కూడా ఆలోచించాలంటే ప్రభుత్వం వచ్చి ఏడాది పాలన లోపల ఇవన్నీ తీసుకొచ్చిన ప్రభుత్వం అమలు అవడానికి కొంచెం కొంచెం టైం తీసుకుంటది. కానీ ఖచ్చితంగా మాట ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి ఖచ్చితంగా చేకూరుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మహిళా సంఘాలు ఏవైతున్నాయో వాళ్ళందరూ గొప్పగా బతకాలి. వాళ్ళందరి కోసం ఏదైనా స్వయం ఉపాధి పెట్టుకోవడానికి లక్ష రూపాయల వరకు రుణం ఇస్తుంది, వడ్డీ లేని రుణాలు అవి. ఆ రుణం తీసుకొని మనం ఏదైనా స్వయం ఉపాధి పథకం కింద అంటే మనం ఏదైనా చిన్న కుటీర పరిశ్రమ పెట్టుకొని ఏదో షాపు ఏదైనా పెట్టుకొని గొప్పగా ఆత్మగౌరవంతో బతకాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇవన్నీ తీసుకొచ్చిన ప్రభుత్వం పేద ప్రజలందరి గురించి, పల్లె ప్రజల లోపల మగ్గిపోతున్న పేదరికం లోపల మగ్గిపోతున్న వాళ్లకు, అర్హులైన వాళ్ళందరి కోసం ప్రభుత్వం ఆలోచిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మిత్రుడు రాజ్ కుమార్ గారి లోపల ఒక మంచి పాట విందాం.
ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో,
ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో,
ప్రజల మేలునే కోరెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో. అమర వీరుల ఆశయాలను గుండె కత్తుకొని కదులుతుందిరో, దేశములోనే తెలంగాణను ముందు వరసలో నిలపనుందిరో.
జనమ్మ చందమామ పచ్చని పచ్చని పల్లెలలో భలే రంగరామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ చందమామ. పచ్చని పచ్చని పల్లెలల్ల చందమామ, పచ్చని పచ్చని పల్లెలల్ల చందమామ, పచ్చని పచ్చని పల్లెలల్ల చందమామ భలే రంగరామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ చందమామ. పచ్చని పచ్చని పల్లెలల్ల చందమామ భలే రంగరామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ చందమామ. తెలంగాణ రాష్ట్రంలో చందమామ, పేదల సర్కారు వచ్చే చందమామ, ఆరు గ్యారంటీలు చందమామ అందించగా వచ్చెనమ్మ చందమామ, రాష్ట్ర ప్రజల సంక్షేమం చందమామ భలే రంగధామ, సర్కారు సంకల్పం చందమామ. పచ్చని పచ్చని పల్లెలల్ల చందమామ భలే రంగధామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ చందమామ. మహాలక్ష్మి పథకంతో చందమామ, మహిళ సాధికారితో చందమామ, ఉచిత బస్సు ప్రయాణం చందమామ, ఆర్టీసీ బస్సు చందమామ, నెలకు ఇరవై వందలు చందమామ భలే రంగధామ, ప్రభుత్వము అందించను చందమామ. పచ్చని పచ్చని పల్లెలల్ల చందమామ భలే రంగధామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ చందమామ. రైతు భరోసా చందమామ, ఎకరాంకు పదిహేను వేలు చందమామ, వ్యవసాయ కూలీలు చందమామ, ఎకరాంకు పన్నెండు వేలు చందమామ, పంటలకు పెట్టుబడి చందమామ రలే రంగధామ, ప్రదేట వచ్చెనమ్మ చందమామ. పంటలకు పెట్టుబడి చందమామ భలే రంగధామ, ప్రతి ఏటా వచ్చినమ్మ చందమామ. పచ్చని పచ్చని పల్లెలల్ల చందమామ భలే రంగధామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ చందమామ.
కాబట్టి ప్రజాపాలనలో భాగంగా, ప్రజా విజయోత్సవంలో భాగంగా ప్రభుత్వం ఏడాది పాలన పూర్తవుతున్న సందర్భం లోపల ఆరు గ్యారంటీలు ప్రజలకు చేరువవుతున్నాయి. ప్రజలకు చేరిన ఈ సందర్భం లోపల ప్రతి ఇంటికి, ప్రతి గడపకు సమగ్ర కులగణన సర్వే, సమగ్ర కుటుంబ సర్వే ద్వారా ఎంతమందికి లబ్ధి చేకూరింది, ఎంతవరకు ప్రభుత్వ పథకాలు చేరువైనాయని చెప్పి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి సమగ్ర కులగణన సర్వే చేపట్టింది. వీటన్నిటి గురించి అవగాహన కల్పించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల, మన పంచాయత్ సెక్రటరీ గారి ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన రైతన్నలకు, తల్లులకు మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలమ్మా.